అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరి ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కొన్ని సంచలనమైనటువంటి డిసిషన్స్ తీసుకున్నాడు. అదంతా కూడా మీకు గత వీడియోలోనే చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త కేవలం పన్నెండు వేల రూపాయలే ఇస్తాం, ఖజానా లేదు, డబ్బులు లేనటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి సో కొంత ఆర్థిక సమస్యల వల్ల మేము ఆ పదిహేను వేల రూపాయలు ఇవ్వలేకపోతున్నాం, కానీ పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఏడాది మేము డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేసినారు. అంటే పన్నెండు వేల రూపాయలు కూడా ఎట్లా వస్తాయంటే ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట. ఇప్పుడు సంవత్సరానికి రెండు పంటలు ఉంటాయి కదా, ఈ రెండు పంటలకు ఒక పంటకేమో ఆరు వేల రూపాయలు, ఇంకో పంటకు ఆరు వేల రూపాయలు, ఇట్లా రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయలు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అయితే ఈ రైతు బంధు ఎట్లా వస్తుంది, అసలు ఈ రైతు బంధు ప్రాసెస్ ఏంది? ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, పంట పండించినటువంటి వాటికే ఇస్తాము, అంటే సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇస్తాము. మరి సాగు చేస్తున్నటువంటి భూములు ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక యాభై ఎకరాలు ఉందని అనుకుందాం. యాభై ఎకరాల భూమి ఉంటే ఈ యాభై ఎకరాలలో ఒక ముప్పై ఎకరాలు నేను సాగు చేస్తున్నా, మిగతా ఒక ఇరవై ఎకరాలు బీడు పడినటువంటి భూమి పెద్దగా సాగు చేస్తలేను, పట్టించుకుంటలేను అనుకుందాం. ఈ ఇరవై ఎకరాలను కంచె వేసుకున్నా, ఫెన్షన్ వేసుకున్నా, ఈ పెద్దగా బీడు పడేసిన, అంటే ఈ ఇరవై ఎకరాలలో కూడా ఒక ఐదు ఎకరాలు గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయి, దీంట్లో కూడా పంట పండిస్తలేను అనుకుందాం. గత బీఆర్ఎస్ పాలనలో యాభై ఎకరాలకు యాభై ఎకరాలు నాకు రైతు బంధు వస్తుండే. ఏది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి పాలనలో యాభై ఎకరాలకు పట్టా ఉంది కాబట్టి యాభై ఎకరాలకు నాకు రైతు బంధు వస్తుండే. మరి ఇప్పుడు మేము కేవలం సాగు చేస్తున్నటువంటి భూమికే ఇస్తాం, సాగు చేయనటువంటి ఏదైతే బీడు పడ్డటువంటి భూమి, పడవ పడ్డటువంటి భూమి, కంచెలు పుట్టలు గుట్టలు రాళ్ళకి మేము రైతు బంధు ఇయ్యము అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది కదా. మరి గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయని చెప్పి ప్రభుత్వానికి ఎట్ట తెలుస్తుంది? కేవలం నాకు యాభై ఎకరాలు ఉంటే ముప్పై ఎకరాలే పంట పండిస్తున్నాడు, ఈ ముప్పై ఎకరాలే సాగు చేస్తున్నాడు, ముప్పై ఎకరాలకే రావాలని చెప్పి ప్రభుత్వానికి ఎట్లా అర్థమవుతుంది? ఎట్లా అర్థమవుతుంది అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్లో కొన్ని కీలకమైనటువంటి డిసిషన్స్ కూడా ప్రభుత్వం తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిందట. అదేంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని కొత్త రూల్స్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక అప్లికేషన్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. మీరు గతంలోనే కులగణన చేసింది కదా, కులగణన చేసినటువంటి సందర్భంలో క్యాస్ట్ వైజ్ బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది, ఇతర కులాలు ఎంతమంది అని చెప్పి మొన్న క్యాస్ట్కి సంబంధించినటువంటి ఒక కులగణన సర్వే చేశారు. ప్రతి ఇంటికి వచ్చి మీకు ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని పట్టాలు ఉన్నాయి, ఎంతమంది పేర్ల మీద భూములు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీ దగ్గర డీటెయిల్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన నెంబర్ రాసుకున్నారు, ఆధార్ కార్డు తీసుకున్నారు, అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు కదా. ఇప్పుడు సపరేట్ అప్పుడు కులగణన, అట్లనే ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి వ్యవహారం అదంతా కూడా ఆ సర్వే మొన్న చేసిన సర్వే మొత్తం వీళ్ళు ఇచ్చిన హామీలు, ఆరు గ్యారెంటీల గురించి, కులగణన క్యాస్ట్ ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంత సంఖ్యలో ఉన్నారు, ఎన్ని రిజర్వేషన్లు ఉన్నాయి ఏందనేది మొన్న డేటా తీసారు. ఇప్పుడు మాత్రం రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కొత్త Application తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ కొత్త Application నేను నిన్ననే చూసిన Application. సో నేను అది డౌన్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ అది డౌన్లోడ్ అయితలేదు. ప్లస్ అది చూసిన తర్వాత దొరకబట్టిన, చాలా దొరకబట్టినా దొరకలే. కానీ గూగుల్లో కూడా కొట్టి చూసినా కానీ గూగుల్లో కూడా రాలేదు. నాకు ఒక ఆయన పంపించిండు. ఆ అప్లికేషన్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. గతంలో దాదాపు మీకు నూట ఇరవై ఐదు నుండి నూట ఇరవై ఎనిమిది క్వశ్చన్స్ అడిగారు కదా, అంటే ఈ భూములు, ఈ వ్యవహారం, లేకపోతే మీకు గతంలో గ్యాస్ సిలిండర్ ఎంత ఉంటుండే, మీకు రేషన్ కార్డు ఉందా, ఇవన్నీ కూడా మొన్న కులగణనకు సంబంధించిన సర్వేలో అడిగినారు. ఇప్పుడు రైతు బంధు రావాలంటే ఒక కొత్త Application నింపాలి. ఈ Application నింపుతేనే మీకు రైతు బంధు వస్తుంది. మరి Application ఏడ దొరుకుతుంది అంటే మీ గ్రామ పంచాయతీకే అగ్రికల్చర్ అధికారులు, విఆర్ఏలు, అట్లనే కార్యదర్శులు ఉంటారు కదా, వాళ్ళు మీ గ్రామ పంచాయతీకే వచ్చి ఈ Application ఇచ్చి Application నింపుకుంటారట. ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది, కంప్లీట్గా ఒక సిస్టమ్ తెస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ ఆధార్ కార్డు, మీ పాస్ పుస్తకము, మీ రేషన్ కార్డు, మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు గ్రామ పంచాయతీ ఆఫీసు పోతే గ్రామ పంచాయతీ ఆఫీస్లో మీ సేవకు సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారు. సిస్టమ్ పెట్టుకొని అప్పటికప్పుడే డేటా ఎంట్రీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కొత్త సిస్టాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దీంట్లో ఏముంటాయి అసలు ఈ Application వ్యవహారం ఏంది, ఈ అప్లికేషన్లో ఉండేటటువంటి కార్యక్రమం ఏంటంటే ఫస్ట్ మీ సర్నేమ్, మీ సర్నేమ్ ఉంటుంది. అంటే మీ పూర్తి పేరు, పూర్తి ఇంటి పేరు మీరు సర్నేమ్తో వేయాలి. అప్లికేషన్లో ఉన్నటువంటి మొదటి ఆప్షన్ ఇది, మీ సర్నేమ్. ఇప్పుడు నేను భూక్యా తిరుపతి కాబట్టి భూక్యా తిరుపతి అని పెట్టేస్తా. తర్వాత ఇంకేంది, విలేజ్, మీ గ్రామం, మన విలేజ్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మాది సో అండ్ సో విలేజ్ కాబట్టి నేను విలేజ్ పేరు కూడా ఇచ్చేస్తా, సెకండ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనకి, అంటే ఇది మీ మీ సేవా సెంటర్కే వస్తుంది, అంటే మీరు మీ సేవకే పోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒకవేళ ఈ Application కావాలంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా తీసుకోవచ్చు, కలెక్టర్ ఆఫీస్లో తీసుకోవచ్చు, అగ్రికల్చర్ ఆఫీస్లో తీసుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా ఇది తీసుకునేటటువంటి అవకాశం ఉన్నాయి. ఏఓ ఆఫీస్, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతే వాళ్ళు కూడా మీకు అప్లికేషన్స్ ఇస్తారు. లేదా మీకు ఆన్లైన్ సిస్టంలో కూడా వచ్చింది, ఆన్లైన్లో కూడా మీరు ఇది అప్లై చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ నెల పదిహేనో తారీఖు, అంటే సంక్రాంతి రోజు, సంక్రాంతి రోజు ఈ Application వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి, తప్పుడు సమాచారం ఇవ్వద్దు. మళ్ళీ మీరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇంకో ఎంక్వైరీ ఉంటుందట, ఎంక్వైరీ దొరికితే మాత్రం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్ని కరెక్ట్ సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి నుండి కాదు, వాళ్ళ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అన్ని దరఖాస్తులు పెట్టాలి, పెట్టాలి, అన్ని దరఖాస్తులే కదా. దరఖాస్తులు ఏమేమి ఉన్నాయి, అన్ని దగ్గొచ్చిన దరఖాస్తులే, తుమ్మొచ్చిన దరఖాస్తులే, టాయిలెట్ రాకుండా దరఖాస్తులు పెట్టుకునే పరిస్థితి ఉన్నది కదా. అన్నీ చూసుకుంటూనే వచ్చినాం, దరఖాస్తు దరఖాస్తు దరఖాస్తు, ప్రతి దానికి దరఖాస్తులే కదా. రైట్గా థర్డ్ ఆప్షన్ వచ్చేసి మీ గ్రామ పంచాయతీ, మీ గ్రామ పంచాయతీ ఏది, మీ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పేరు. ఇక ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ఇంకోటి డిస్ట్రిక్ట్, ఆ డిస్ట్రిక్ట్ ఒకటి, ఆ దీంట్లోనే మండల్ ఒకటి, తర్వాత పిన్ కోడ్, పిన్ కోడ్, ఇక తర్వాత ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి కింద మీరు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయ్యేటటువంటి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా ఈ అప్లికేషన్లో నింపాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది పర్సనల్ డీటెయిల్స్, ఇది మొత్తం కూడా మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ డీటెయిల్స్ తర్వాత సెకండ్ పారాగ్రాఫ్, సెకండ్ పారాగ్రాఫ్లో రైతు బంధుకు సంబంధించిన అప్లికేషన్లో మీరు చేయాల్సింది ఏంది? పట్టా పాస్ పుస్తకం, పాస్బుక్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. పాస్బుక్ నెంబర్, పాస్బుక్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. మీ ఇంట్లో ఎంతమందికి పాస్ పుస్తకాలు ఉన్నాయి? ఇప్పుడు మా నాయన కోటి ఉంటుంది, నా కోటి, మా అమ్మ కోటి, ముగ్గురికి ఉంటుంది. ముగ్గురికి సంబంధించినటువంటి పాస్బుక్ నాది, మా నాన్నది, మా అమ్మది. ఈ ముగ్గురికి పాస్బుక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. పాస్బుక్లో ఏం పేరు ఉన్నదో ఆ పేరు, పాస్బుక్ నెంబరు ఏమున్నదో ఆ పేరు, పాస్బుక్ నెంబరు, ఈ డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కింద కింద ఏం చేయాలంటే ఈ పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి నెంబర్ ఇచ్చిన తర్వాత ఈ పాస్ పుస్తకానికి మీరు రేషన్ కార్డు లింక్ అయి ఉందా, మీ రేషన్ కార్డు ఈ పాస్ పుస్తకానికి లింక్ అయి ఉందా, ఈ రేషన్ కార్డు మీ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉందా, ఆధార్కి రేషన్కి లింక్ అయి ఉందా, ఈ రేషన్ కార్డులో మీరు ఈకేవైసీ చేయించినారా, ఈకేవైసీ అని చెప్పి కొత్తగా వచ్చింది. మీరు కూపన్ బియ్యం తీసుకొని పోతే తంబు పెట్టాలి. ఆ తంబు పెట్టేటటువంటి ఆప్షన్ మీరు చూజ్ చేసుకున్నారా లేదా? మీకు ఈ మధ్యలో మీరు కూపన్ బియ్యం తీసుకొని పోతే ఓటీపీలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు నెంబర్ లింక్ చేసుకున్నారా, ఈకేవైసీ మీరు తంబు ఈకేవైసీ పెట్టించుకున్నారా, ఇవన్నీ డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దానికి ప్రధానంగా వీళ్ళు ఈ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా తీసుకొస్తున్నారు. తర్వాత ఇంకోటి, ఇదే పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మీ ల్యాండ్, ఇప్పుడు ల్యాండ్కి సంబంధించినటువంటి అంశం, ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉన్నది మీకు? రెండు ఎకరాల, మూడు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల, ఇరవై ఎకరాల. మీ ల్యాండ్కి సంబంధించినటువంటి సంఖ్య ఇక్కడ పెట్టాలి. ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎవరెవరి పేరు మీద ఉన్నది. ఇగో పలాని తిరుపతి నా పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఒక ఐదు ఎకరాలు అనుకుందాం. మా నాయన పేరు మీద ఒక రెండు ఎకరాలు అనుకుందాం, మా అమ్మ పేరు మీద ఒక రెండు ఎకరాలు. గిన్నె లేవు మాకు కానీ ఉత్తగా చెప్తున్నా, లెక్క ప్రకారం చెప్తున్నా, మళ్ళీ గిన్నె ఉన్నాయి అనుకున్నారు. అంటే ఇట్లా అంటే ఏంటంటే ఒక ఇట్లా ఇట్లా రాసుకుంటూ పోవాలంటే మనకి ఎంత ల్యాండ్ ఉంది, ఏం కథ అనేది ఇట్లా ఒక నెంబర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నెంబర్తో పాటు దీంట్లో ల్యాండ్కి సంబంధించినటువంటి పేరు, అంటే అది మెట్టా భూమి అని అంటారు కొంతమంది, లేకపోతే కొంతమంది ఏమో ఏమంటారు కదా, ఎర్రమన్ను, నల్లమన్ను, లేకపోతే ఇంకా భూముల పేర్లు ఉంటాయి. ఆ భూముల పేర్లు కూడా ఇక్కడ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంట్లో మీరు ఏం చేయాలి, ఇంకా ఈ ఐదు ఎకరాలు తిరుపతి అనే పేరు మీద ఐదు ఎకరాల భూమి ఉంది కదా, ఈ ఐదు ఎకరాలకు పట్టా ఉంది. పట్టా ఉంటే ఈ పట్టా భూమికి, అంటే ఈ పట్టా భూమి ఐదు ఎకరాలకు ఐదు ఎకరాలు తిరుపతి సాగు చేస్తుందా లేదా, సాగు చేస్తున్నట్టు తిరుపతా కాదా, ఈ అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. తిరుపతి పేరు మీద భూమి ఉన్నది, తిరుపతి వ్యవసాయం చేస్తాడా చేయడా, తిరుపతి ఎక్కడుంటాడు, ఆయన వ్యవహారం ఏంది, ఈ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇంకోటి, ఈ ఐదు ఎకరాలలో తిరుపతి కేవలం రెండు ఎకరాలే సాగు చేస్తుండు, ఒక మూడు ఎకరాలు బీడు ఉన్నదంటే మూడు ఎకరాలకు రైతు బంధు రాదు.
సాగు చేసే భూమికే వస్తుంది. ఇవన్నీ డీటెయిల్స్. ఇక ఇప్పుడు మా ఫాదర్ ఉన్నాడు, రెండు ఎకరాలు పంట పండిస్తుండా లేకపోతే ఏందనేది ఆ డీటెయిల్స్. మా మదర్ ఒక రెండు ఎకరాలకు పంట పండిస్తున్నా, ఆమె వ్యవసాయం చేస్తుందా లేదా అనేటటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి. అన్ని కంప్లీట్ అన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరెవరి పేరు మీద ఎంత భూమి ఉన్నది, ఆ భూమి సాగు చేస్తున్నా లేదా, వ్యవసాయం చేస్తున్నది. ఇప్పుడు నా నా పేరు మీద పట్ట పాస్ పుస్తకం ఉంది కాబట్టి నేను వ్యవసాయం చేస్తున్నానా లేదా, నేను ఫార్మరా జాబ్ హోల్డరా, ఇది కూడా ఇవ్వాలి. ఫార్మింగ్ చేస్తున్నాడా జాబ్ హోల్డరా, ఏమైనా జాబ్ చేస్తున్నాడా, లేకపోతే ఫార్మర్ కమ్ జాబ్ హోల్డర్, రెండు ఉన్నాయా, రెండు చేస్తాడు. ఇప్పుడు చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా జాబ్ పోతారు, ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మా ఊళ్ళోనే మా వాడు ఉంటాడు, మా అన్న ఉంటాడు, ఆయన కానిస్టేబుల్, ఆయన పోతాడు మంచిగా, ఆయన డ్యూటీకి పోతాడు, మళ్ళీ ఇంటికి వచ్చి ఆయన వ్యవసాయం చేసుకుంటాడు. మేము చూస్తాం ఆయన కష్టం అంతా. ఇట్లా చాలామంది ఉంటారు, ఒక్కళ్ళిద్దరు కాదు కదా. కాబట్టి జాబ్ చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి రంగాలలో ఉంటారు. కాబట్టి ఈ అన్ని డీటెయిల్స్ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఇంకేదేదో ఉన్నది, how much land అయిపోయింది అది. ఇంకోటి, మీ భూమి పనిచేస్తుందా లేదా, అంటే మీ భూమి ఇప్పుడు పట్టా ఉన్నటువంటి భూమి రేపటి రోజు సాగు చేయడానికి పనికి వస్తుందా లేదా అనేది కూడా డీటెయిల్స్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది దాంట్లో. ఇక దీని తర్వాత మీకు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చినా కదా, పట్టా పాస్ పుస్తకం, ఇక మీకు పట్టా పాస్ బుక్ ఉంది కదా, ఈ పట్టా పాస్బుక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఎట్లా, నా పేరు మీద పట్టున్నది, నా పేరు మీద ఒక ఎకరమో ఎకరంన్నరో పట్టా బీఆర్ఎస్ హయాంలో వచ్చింది అనుకుందాం. బీఆర్ఎస్ హయాంలో వచ్చినప్పుడు ఏ మీకు ఏ ఇయర్లో వచ్చింది, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు నాకు పట్టా వచ్చిందా, లేకపోతే కేసీఆర్ ఉన్నప్పుడు నాకు పట్టా వచ్చిందా? ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పారు, భూములకు మేము పట్టాలు ఇస్తాం, కొత్త పట్టాలని చెప్పారు కదా, వాళ్ళు ఒక లెక్క తీస్తున్నారు. గతంలో పట్టాలు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పట్టాలు ఇవ్వాలి మేము, గత ప్రభుత్వంలో ఎన్ని పట్టాలు వచ్చినాయి, వాళ్ళకు మాకు లెక్క ఎంత అనేటటువంటి ఒక సంఖ్యని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ పట్టాలు ఏ ఇయర్కి వచ్చినాయి, ఏ ఇయర్లో మీకు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి అనేది కూడా మీది తెరపైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ అంశంతో పాటు దీంట్లో ఇంకోటి కూడా ఉన్నది, కొన్ని రాసుకున్న ఆ పట్టాకి సంబంధించి ఇవన్నీ అయిపోయిన తర్వాత, ఇవన్నీ నింపిన తర్వాత డాక్యుమెంట్స్ ఇవ్వాలి. ఏది, ఆధార్ కార్డ్ డాక్యుమెంట్ ఇవ్వాలి. ఒక మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే Aadhaar card document P D F document submit చేయాలి. తర్వాత రేషన్ కార్డుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కూడా మీరు పీడిఎఫ్ సబ్మిట్ చేయాలి. తర్వాత ఇంకోటి అదేంది, ఆధార్ కార్డు, రేషన్ కార్డును పట్టా పాస్ పుస్తకం, పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. ఎందుకంటే మీరు ఒక్కసారి కనుక ఒక్కసారి ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి ప్రాసెస్ని కంటిన్యూ చేసినారనుకో, కథం, మీకు నాలుగు సంవత్సరాల దాకా డోకుంటుంది. ఇక నాలుగు సంవత్సరాల దాకా మీకు టెన్షన్గా డబ్బులు పడతాయి. ఒక్కసారి రిస్క్ తీసుకుంటే అయిపోయాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఉంటే అన్నిటికి ఇచ్చారు, కానీ వీళ్ళు క్లియర్ అట, పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, సాగు చేసేటటువంటి భూమికి ఇస్తాం. దీంట్లో ఇంకో లుస్కులు కూడా ఉన్నాయి. ఆ లుస్కులు ఏంటంటే కట్ ఆఫ్స్, కొన్ని కట్ ఆఫ్స్ కనబడుతున్నాయి. ప్రభుత్వ గవర్నమెంట్ ఉద్యోగులకు కట్ ఆఫ్ ముప్పై వేల కంటే ఎక్కువ జీతం ఉన్న వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన యాభై ఎకరాలు పంట పండించినా కూడా ఆయనకి ఇరవై ఎకరాలకే ఇస్తాం, లేకపోతే ఇరవై ఐదు ఎకరాలకి ఇస్తాం, కట్ ఆఫ్స్ కనబడుతున్నాయి. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగులు డెబ్బై ఎనభై వేల జీతగాళ్ళకి అయితే అసలు రైతు బంధే ఇయ్యరట.
ఆల్రెడీ వాళ్ళకి పైసలే వస్తున్నాయి, ఇంకా ప్రభుత్వం పైసలే కదా వచ్చేది, ఇంకా రైతు బంధు ఎందుకు అని చెప్పి అట్లా చెప్తున్నారు. తర్వాత ఎవరైతే రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో పొలిటికల్ లీడర్స్ కూడా రైతు బంధు రాదు అనేది వినబడుతున్న చర్చ. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అవుట్ the point ఏంటంటే రైతు బంధు రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డు లేకపోతే రైతు బంధు రాదు అనేది వినబడుతున్న అన్నిటికీ ఆరు గ్యారెంటీలకు నాలుగు వందల ఇరవై హామీలకు ration card implementation. Ration card లేని వాళ్లకు రైతు బంధు రాదు, అసలు ఆరు గ్యారెంటీలు వర్తించవు. ఇప్పుడు రేషన్ కార్డు ఎవరికి ఉంటుందండి? మనలాంటి పేదోళ్ళకి కదా ఉండేది రేషన్ కార్డు. ఏమన్నా బగ్గ బలిసిన అనుకుంటుందా రేషన్ కార్డు? బలిసినోడు అసలు రేషన్ కార్డే తీసుకున్నాను అడిగితే. ఈ సిటీలో ఉన్నటువంటి, హైదరాబాద్లో ఉన్నటువంటి దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ పబ్లిక్కి రేషన్ కార్డు ఉండదు, తీసుకోరు వాళ్ళు రేషన్ కార్డు. వాళ్ళకి వచ్చిన పని ఏమో అసలు రేషన్ కార్డు ఇయ్యరు వాళ్ళకి, వాళ్ళ ఇన్కమ్ చూసి, వాళ్ళ వ్యవహారం చూసి. ఇంకో నేను మర్చిపోయినా, దీంట్లో మీరు ఇన్కమ్ సోర్స్ కూడా పెట్టాలి. మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది పర్ యానం, అంటే పర్ ఇయర్ మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది ఏందనేది కూడా ఇక్కడ ఇన్కమ్ సోర్స్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇన్కమ్ సోర్స్ ఈ వ్యవహారం అంతా కూడా మీరు ఈ ఫామ్లో ఫిలప్ చేయాల్సినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ చాలా క్లియర్ కట్గా ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క అప్లికేషన్ తెరపైకి తెచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే రైతు బంధు రావాలంటే గతంలో కేసీఆర్ తెగనే ఐదు వందల ఎకరాలు ఉంటే మల్లారెడ్డి అసొంటోనికి గుట్టలకు, పుట్టలకు, కాలేజీలకు, ఆ చెరువులు ఉన్న భూమికి, శిఖానికి అన్నిటికీ ఇచ్చిండు. కానీ మేము అట్లా ఇయ్యము, మేము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెడుతున్నాము, కొన్ని మేము రిస్ట్రిక్షన్స్తో కూడినటువంటి వ్యవహారాన్ని తెరపైకి తీసుకొస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం ఇవన్నీ నిబంధనలతో కూడినటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా తెర ముందుకు తీసుకొచ్చి ఇవన్నిటి కూడా సార్ట్అవుట్ చేసుకునేటటువంటి ప్లానింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి ఈ వ్యవహారం మొత్తం కూడా తెర ముందు కనబడతా ఉన్నది. సో ఈ Application నింపుతేనే రైతు బంధు అనేటటువంటి ఒక సిచ్యువేషన్ కూడా ఉన్నది. ఇంకోటి దీంట్లో పాస్ ఫోటోలు కూడా మీరు పెట్టాలి. ఎందుకంటే మీకు నాకు తెలిసి పట్టా పాస్ పుస్తకం పైన ఫోటోలు ఉంటాయి, అయినా కూడా ఇండివిజువల్గా మీరు పాస్ ఫోటోలు అతికించాల్సిన అవసరం ఉంటుంది డాక్యుమెంట్స్తో పాటు. సో ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. సో ఈ నెల పదిహేనో తారీఖు నుండి ఈ రైతు బంధుకు సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది అనేది మాత్రం కొంత వినబడుతున్న చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.